Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఏమండో ఈ ఎర్రటి ఎండలో ఇలాంటి చల్లటి సోడా బండి ఒకటి కనిపిస్తే అబ్బా ఇంకా ప్రాణం లేచి వచ్చినట్లు ఉంటుందా లేదా మీరే చెప్పండి అబ్బా. గోలీ సోడానండి. అసలు గోలీ సోడా బండ్లు ఇలా అయితే ఈ మధ్య కాలంలో అస్సలు కనిపించడం లేదు. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళామండి. వెళ్ళొచ్చేటప్పుడు అయితే బాగా వాటర్ దప్పికేస్తే కనిపించలా. ఇంకా కొంచెం అలా ముందుకు వచ్చాక ఇలా గోలీ సోడా బండి అయితే కనిపించేసేసింది ఎండలో. ఇంకా తాతయ్య గారు ఈ బండి వేసుకొని వెళ్తుంటే నాకు అనిపించింది, మనం ఇలా వెళ్ళొస్తుంటేనే తిరగలేకపోతున్నామే, తాతయ్య గారు ఇలా బండి వేసుకొని ఎలా తిరుగుతున్నారో ఏమో కానీ అనిపించేసింది. ఇంకా ఒక సోడా తాగుదాము, ఇంక పిల్లలు కూడా తాగేస్తామని అన్నారండి. ఇంక సరే కదా అని ఇంక తీసుకున్నాము. అడిగితే ఇంకా ఇచ్చారు. చల్లగా అసలు ఎంత బాగున్నాయి అంటే ఐస్ లేకుండా కూడా అసలు అంత చల్లగా ఉన్నాయండి, అంత బాగున్నాయి అనమాట. ఇంకా తాతయ్య గారు అన్నారు చల్లగా ఉన్నాయమ్మా బాగున్నాయి అని అడిగారు. చాలా అంటే చాలా బాగున్నాయండి, ఐస్ అయిపోయినా కూడా, ఎందుకంటే వరిగడ్డేసేసి నీళ్లు చల్లుతూ ఉంటారు కదా, అలా ఒక మంచి కూలింగ్ అయితే వచ్చేసేసింది. నాకైతే ఒక సోడా తాగాక ప్రాణం అయితే లేచి వచ్చినట్టుందండి. అసలు ఇంత ఎండలో కూడా తాతయ్య గారు ఇలా అమ్ముతూ నాకైతే ఇలా ఒక మంచి సోడా తాగానంటే ఎంత బాగుందో తెలుసా, బాగున్నాయమ్మా అని అడుగుతున్నారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.